ఫ్రెండ్స్, ఇది శారీ ఎమరాల్డ్ పచ్చ కలరు. ఈ శారీకి రాణి కలర్ బార్డర్ వచ్చింది. చూసారు ఎంత బాగుందో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చిందనమాట. ఇంకా ఈ స్టైల్లోనే వేయమన్నారు. ఈ స్టైల్లో సేమ్ ఆల్రెడీ నేను వేసుకున్నాను, చాలా బాగుంది. అది నచ్చి ఇంక ఈ కస్టమరు సేమ్ శారీ వేరే కలర్తో తీసుకున్నారు. ఇంకా అదే డిజైన్ వేయమన్నారు. కాకపోతే నేను బ్యాక్గ్రౌండ్ కొంచెం లవ్ సింబల్ వచ్చినట్టు పెట్టుకున్నాను. తనేమో రౌండ్ నెక్ వేయమన్నారు. చూడండి, ఇది ఒక నెక్ ఫ్రెండ్స్. హ్యాండ్ వచ్చేటప్పటికి వేరే దాని హ్యాండ్ యాడ్ చేశాను అనమాట. ఇది నెక్ చూడండి ఎంత బాగుందో. నెక్ కూడా ఎమరాల్డ్ పచ్చ గోల్డ్ కలర్ ఇచ్చాను, గోల్డ్ కలర్ అవుట్లైన్ ఇచ్చాను, ఎక్కువ గోల్డ్ కలర్ రానిచ్చాను. ఇదంతా కూడా కొంచెం లవ్ సింబల్ లాగా వచ్చి చిన్న గీత వచ్చి రెండు ఆకుల్లాగా వచ్చినాయి. బాగుంది. ఇంకా కొందరు అంటిస్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో అవుట్లైన్ కానీ ఏదైనా బాగుంది కదా. ఇది ఫ్రంట్ కూడా ఒక 3 బుటీస్ రానిచ్చి కొంచెం నిండుగా వచ్చినట్టు చూశాను. ఇంక ఇప్పుడు హ్యాండ్ చూద్దాం ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే హ్యాండ్ సేమ్ ఇదే ప్యాటర్ను వచ్చింది. చూడండి, నేను ఫ్రేమ్ మీద ఉన్నప్పుడు వీడియో తీసుకోలేదు, కొంచెం అర్జెంట్ వర్క్స్ ఉండి నేను మర్చిపోయాను. ఇదిగోండి ఎలా ఉంది ఫ్రెండ్స్, సేమ్ అదే, ఇంకా ఇంకా మందే ఇంకా బాగుంది. ఇక్కడన్నా కొంచెం క్లమ్జీగా ఉంది, ముక్కు కళ్ళు సరిగ్గా కనిపించట్లేదు. చూడండి మంది చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి అమ్మాయి బొట్టుతో సహా ఇక్కడ హెయిర్, అమ్మాయికి హెయిర్ కూడా ఇక్కడ చెవు దగ్గర రింగు తిరిగినట్టు. బొమ్మ చూపిస్తా చూడండి ఎలా ఉంది. బొమ్మకి ముక్కు కళ్ళు ఎలా ఉన్నాయి, శారీలో అద్దకం వచ్చింది చూడండి ఎలా ఉందో. మన వర్క్ చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో కదా అసలు. పెదాలు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చినాయి. ఇక్కడ కూడా మీసంలాగా వచ్చి చాలా బాగుంది. ఈ రాజుగారి తలపాగా కూడా చూడండి, ఇక్కడ తలపాగా చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుంది. బొమ్మ మొత్తం చూడండి, ఈ రెండు బొమ్మలు, ఈ అమ్మాయి చీర కానీ ఇలా పవిటి కొంగు, రాజు డ్రెస్ కానీ, కింద పంచ, కాళ్ళు, అవుట్లైను అంతా ఒక పెయింటింగ్ వేసినట్టుంది. ఇక్కడ కూడా చూడండి ఇలాగా కొంచెం రానిచ్చాను ఇట్లాగా కొంచెం బాగుంటుందని గోపురం లాగా కింద బార్డర్. ఇక్కడ కూడా బార్డర్ కూడా ఈ స్టైల్ రానిచ్చా. ఇది మొత్తం ఇది ఒక డిజైను, ఇది ఇంకో దాంట్లోది, ఇది ఇంకో దాంట్లోది, మొత్తం 3 డిజైన్లు కలిపి వేసాను అనమాట. ఇక్కడ బుట్టీస్ కూడా బ్యాక్న వచ్చిన బుట్టీసే వేశాను. బాగుంది కదా. ఇంకా వీటికి ఇంకా కొందని సంటించాలి, కొందని సంటిస్తే ఇంకొంచెం ఓవరాల్గా లుక్ వస్తుంది. చూడండి అమ్మాయికి రాణికి పైన హెయిర్ కూడా కనపడుతుంది, ముసుగేసినట్టు, మెల్లో దండలతో సహా ఉన్నాయి. బాగుంది కదా. అది ఇంకో హ్యాండ్, ఇది హ్యాండ్.
బాగుంది కదా. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజ్ చూద్దాము. ఇదిగో శారీ మంగళగిరి పట్టు, చాలా స్మూత్గా చాలా బాగుంది. శారీ వచ్చేటప్పటికి రెడ్డిష్, దీనికి బార్డర్ వచ్చేసి silver colour border and contrast వచ్చింది. బ్లౌజు పళ్ళు సింగిల్ కలర్ వచ్చింది. బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి. పెసర రంగు వచ్చింది. తొందరగా ఈ రెండు కాంట్రాస్ట్ తొందరగా రాదు, చాలా డిఫరెంట్గా ఉంది. అసలు కొత్త వరకు సెలెక్ట్ చేసుకున్నారు, ఎంత నైస్గా ఉందో చూడండి. మీకు కావాలంటే బార్డర్ అయినా వేస్తాను, ఈ లైన్స్ వద్దు బుటీస్ కావాలన్నా వేస్తాను, లేదు మాకు ఈ లైన్స్ కావాలి లైన్స్ బాగున్నాయి అన్నా వేస్తాను. ఇది మనకి 2 or 3 models వచ్చినాయి కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేస్తాను. ఈ లైన్స్ కూడా చూడండి ఎంత నైస్గా ఉందో వర్క్, చాలా బాగుంది కదా. ఇది సెకండ్ హ్యాండ్. ఇది నెక్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. 2-3 కలర్స్ యాడ్ చేసుకోవచ్చు, కానీ వీళ్ళ శారీలో 2 కలర్సే ఉన్నాయి కాబట్టి మనం 2 కలర్స్తోనే వేసాము. ఇప్పుడు దీనికి నెక్ ఫ్రంట్ ఎలా వచ్చిందో చూద్దాము.
ఫ్రెండ్స్ నెక్ అయిపోయింది. అబ్బా ఎంత ఎక్సలెంట్గా ఉందంటే, ఇందాక హ్యాండ్స్ చూపించా కదా, ఇంకా నేను మిషన్ గ్యాప్ ఇచ్చాను కస్టమర్ వచ్చారని. ఈ శారీ కస్టమరే వచ్చారు. అసలు ఎంత బాగా నచ్చిందంటే హ్యాండ్స్, అసలు ఇంత బాగుంటుంది అనుకోలేదు పుష్ప, లేకపోతే మా మమ్మీ బ్లౌజ్ కంటే నేనే వేయించుకునేదాన్ని, అంటే వాళ్ళ మమ్మీది ఇది అని చెప్పి చెప్పారనమాట. బాగా నచ్చింది. ఇంకా నెక్ కూడా చూస్తే అదిరిపోతారు. నెక్ ఇంకా అవ్వలేదని చెప్పాను, ఇంకా చూపించాను, ఇదిగో ప్లెయిన్గా ఉంది పెట్టాలి ఇప్పుడు ఫ్రేము అని చెప్పాను. కానీ చాలా బాగా నచ్చింది, అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. అనుకున్న దానికంటే భలే నీట్గా మంచి ఫినిషింగ్లో వచ్చింది. అసలు ఈ బార్డర్ కూడా భలే నచ్చింది వాళ్ళకి. ఈ బార్డర్ చూసారు ఇలా ఉంది కదా, ఫస్ట్ సిల్వర్ కుట్టుకుంటా వెళ్ళి దాని మీద ఇంటూలు ఇంటూలుగా కుట్టిద్ది అనమాట. భలే డిఫరెంట్గా ఉంది బార్డర్ కానీ బుటీస్ కానీ వర్క్ కానీ. ఇది ఫస్ట్ టైం మనం ఈ డిజైన్ వేయడము. ఫస్ట్ టైమే బాగా మంచి కస్టమర్కి వేసాం. వీళ్ళకి అసలు ఎప్పుడు ఏ డిజైన్ వేసినా కూడా అది చాలామంది వేయించుకుంటుంటారు. నెట్ ఫ్లవర్స్ కూడా వీళ్ళకి వేసాను నేను ఫస్ట్ ఫస్ట్, వీళ్ళ సిస్టర్ వాళ్ళ పాపకు వేశాను. అది ఇంకా చాలామంది వేయించుకున్నాను అనమాట. అదే ఈ బ్లౌజ్ చూస్తూ ఇలాంటివి నీకు బాగా వస్తాయిలే ఆర్డర్స్, మాకు ఏది వేస్తే అది వచ్చేస్తాయి ఆర్డర్స్ నీకు అని చెప్పి చెప్పారు కస్టమరు. చాలా బాగుంది. ఇంకా బుట్టీస్ కూడా చూడండి, ఒకటంతా శారీ కలరు, ఒకటి సిల్వరు, ఒకటి శారీ కలర్ అలా ఇచ్చాను. అసలు డిజైన్ డీటెయిలింగ్లోకి వెళ్తే ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో అసలు ఎంత బాగా మ్యాచింగ్ అయిందో చూడండి ఒకసారి. పళ్ళు అను బ్లౌజు ఇది ఇచ్చారు, ఇదిగో పళ్ళు ఇది, ఇది బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్ ఇచ్చారు, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా భలే బాగా పడింది. ఈ ఫ్రంట్ కూడా ఒక 3 బుటీస్ ఇచ్చాను, ప్లెయిన్గా లేకుండా చాలా బాగుంది కదా. చెప్పా కదా వీళ్ళు కుందన్స్ ఇష్టపడరు, కుందన్స్ వద్దన్నారు. నేను ఇంక ఇట్లానే వీళ్ళకి ఇంకా మెసేజ్ చేసేస్తాను, వీళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి ఇంకో డిజైన్ చూద్దాము. ఇది చూసారా, రెండు అవి రెండు ఇవి అలా కుట్టుకుంటా వచ్చింది.